ఫ్యామిలీతో restaurant కి వెళ్ళినప్పుడు మనం ముందుగా స్టార్టర్లోనికి బటర్ చికెన్నే ప్రిపేర్ చేస్తాం కదండి. చపాతీ, పుల్కా, పరోటా, నాన్స్కి సెట్ అయ్యేలాగా restaurant స్టైల్లో బటర్ చికెన్ని ఈరోజు మన ఛానల్లో రెడీ చేసుకుందామండి. గ్రేవీతో ఎంతో రుచిగా ఉండి బటర్ చికెన్ని ఎలా చేయాలో చూద్దాం. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. క్లీన్ చేసుకున్న హాఫ్ కేజీ బోన్లెస్ చికెన్ని తీసుకున్నానండి. చికెన్లో ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక tablespoon garam masala, half tablespoon pepper పొడి, రుచికి సరిపడా సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల పెరుగును, హాఫ్ చెక్క నిమ్మరసాన్ని పిండుకొని ఈ ఫ్లేవర్స్ అన్నీ చికెన్కి పట్టేటట్టుగా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. ఇలా కలుపుకున్న చికెన్ని మూత పెట్టుకుని ఓ పదిహేను నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకుని కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ని వేసుకుని ఫ్రై చేసుకోండి. చికెన్ ఫ్రై అయ్యేటప్పుడు మనకు వాటర్ వస్తుంది కదండి, వచ్చిన వాటర్ పూర్తిగా డ్రై అయ్యేంత వరకు చికెన్ని ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా ఇలా తందూరి ఫ్రై లాగా అయిపోవాలండి. చికెన్ ఇలా ఫ్రై చేయడం వలన చికెన్కి స్మోక్ ఫ్లేవర్ పడుతుంది. స్టవ్ పైన మరో కడాయి పెట్టుకుని కడాయిలో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ఆయిల్లో ఆనియన్స్, పచ్చిమిర్చి, టమోటాను వేయించుకోండి. ఇందులోనే కొన్ని మసాలా దినుసుల్ని, కొన్ని జీడిపప్పు పలుకుల్ని వేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోండి. నాకు ఇక్కడ వేయించిన క్లిప్పింగ్ మిస్ అయిందండి. ఈ ఆనియన్ టమాటాని మిక్సీ పట్టేటప్పుడు చాలా మెత్తగా ఉండేటట్టు చూసుకుని మిక్సీ పట్టుకోండి. స్టవ్ పైన అదే కడాయిని పెట్టుకుని కడాయిలో రెండు టేబుల్ స్పూన్ ఆయిల్ని, ఒక టేబుల్ స్పూన్ బటర్ని వేసి కరిగించుకోండి. బటర్ కరిగిన తర్వాత ఇందులో చెక్క, మొగ్గ, యాలుక్కాయని వేసుకుని మనం మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకుని బాగా కలుపుతూ వేయించుకోండి. ఈ ఆనియన్ పేస్ట్ని మగ్గించేటప్పుడు మనకు ఆయిల్ పైకి తేలేంత వరకు బాగా మగ్గించుకోండి. ఆయిల్ ఇలా కొద్దిగా సెపరేట్ అవుతున్నప్పుడు ఇందులో టేబుల్ స్పూన్ కారం, రుచికి సరిపడా సాల్ట్, పసుపును వేసి వేయించుకోండి. గ్రేవీని ఇప్పుడు బాగా కలుపుకున్న తర్వాత మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న చికెన్ వేసుకుని కలుపుకోండి. చికెన్ పీసులకి గ్రేవీ బాగా పట్టేటట్టు రెండు నిమిషాల పాటు ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని కలుపుకోండి. వీడియోలో చూపించిన విధంగా చికెన్ ఇలా బాగా కలుపుకున్న తర్వాత గ్రేవీకి సరిపోయినన్ని వాటర్ని యాడ్ చేసుకోండి. కర్రీలో వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారాలను సరిచూసుకుని మూత పెట్టుకుని ఉడికించుకోండి.
మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ కర్రీని అడుగంటకుండా చూసుకోండి. ఇలా గ్రేవీ దగ్గర పడుతున్నప్పుడు వేయించుకున్న కస్తూరి మేతిని కూడా నలుపుకుని వేసుకోండి. చివరగా ఇందులో సన్నగా తరిగిన కొత్తిమీరని కూడా వేసుకుని కలుపుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకుని మీ దగ్గర ఉంటే సర్వ్ చేసుకునే ముందు ఫ్రెష్ క్రీమ్ను కూడా యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన butter chicken curry ready. restaurant కి వెళ్ళే పని లేకుండా సింపుల్గా రెడీ అయిపోయి బటర్ చికెన్ని మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. బటర్ నాన్స్కి కర్రీ చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.